వార్తలకు తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని పెగడపల్లి మండలంలోని కీచులాటపల్లి, ఎల్లాపూర్ గ్రామాల్లో 20 కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో మంత్రి సీతక్క మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్రం అన్ని రంగాల్లో ముందంజలో ఉందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాన్ని సమానంగా చూస్తుందని, పేదలకు సన్నబియ్యం, ఉచిత విద్యుత్, ఉచిత బస్సు, రైతులకు 500 రూపాయల బోనస్, 60,000 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
20 కోట్ల అభివృద్ధి నిధులతోటి మా పంచాయతీరాజ్ శాఖ నుంచి శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ మరి సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళలా చూస్తూ ఉంటుంది. కాబట్టి ఏది కూడా తగ్గించకుండా అభివృద్ధి కొనసాగుతుంది. సంక్షేమ పథకాలు కూడా మీరు చూస్తున్నారు. పేదలకు సన్న బియ్యం కానీ, పేదలకు 200 యూనిట్ల కరెంటు కానీ, అదేవిధంగా రైతులకు 500 బోనస్ కానీ, మరి ఫ్రీ బస్ కానీ, 60,000 ఉద్యోగాలు యువతకు కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నాము. రాబోయే కాలంలో మరింత అభివృద్ధికరమైనటువంటి చర్యలు చేపడుతూ సంక్షేమ రంగాన్ని ఉర్రూతలూగించే విధంగా ముందుకు